అందరికీ నమస్కారం అండి. కామవరపుకోట మండలం వ్యవసాయ అధికారి అను నేను ఇక్కడ కామవరపుకోట మండలంలో పనిచేస్తున్నాను. నా పేరు పవన్ కుమార్. ప్రస్తుతానికి రైతులకి ప్రభుత్వం ద్వారా రెండు కొత్త స్కీమ్స్ ప్రారంభించడం జరిగింది. ఒకటి, రైతులు ఇప్పటి వరకు ఎదురు చూస్తున్న పంట సంబంధించిన మనకి యంత్రాలు ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ యంత్రాలు వ్యక్తిగతంగా అంటే ప్రతి రైతు కూడా అవసరమైనంత వరకు ఇవి యంత్రాలు పరికరాలు సబ్సిడీ మీద తీసుకోవచ్చు. వివిధ కంపెనీల నుంచి ఇవి టెండర్లన్నీ కూడా పైన రాష్ట్ర ప్రభుత్వం వారు టెండర్లో కంపెనీ వాళ్ళు పెట్టుకున్నారు. తదుపరి ఆ రేట్లు బట్టి రైతులు 50% కట్టి మిగతా 50% సబ్సిడీ ద్వారా ప్రభుత్వం నేరుగా రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం ఇవి వ్యక్తిగత రైతుకు ఇస్తూ గ్రూప్ సభ్యులు కూడా త్వరలో దానికి సంబంధించి కూడా ఇవ్వాలని అంటున్నారు. ప్రస్తుతానికైతే వ్యక్తిగతంగా ఇస్తున్నారు. కాబట్టి రైతులు మీ గ్రామంలో సంబంధించిన రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లికేషన్ పెట్టుకొని మీకు కావాల్సిన యంత్ర పరికరాలు అనగా బ్యాటరీ స్ప్రేయర్స్ అవ్వచ్చు, పవర్ స్ప్రేయర్స్ అవ్వచ్చు, టార్పాలిన్స్ అవ్వచ్చు, మోటార్స్ అవ్వచ్చు, పవర్ టిల్లర్స్ అవ్వచ్చు, చిన్న ట్రాక్టర్లు, ఇవన్నీ వివిధ రకాలన్నీ కూడా యంత్ర పరికరాలు వ్యవసాయానికి సంబంధించినవన్నీ కూడా తీసుకోవడానికి ప్రతి రైతు సేవా కేంద్రంలో కూడా అప్లికేషన్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. తదుపరి మనము ఇప్పటికీ మన మండలంలో సుమారుగా 9280 మంది రైతులు ఉండగా వీళ్ళకి రైతు విశిష్ట సంఖ్య అని సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ద్వారా 11 అంకెల్ని ఒక ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏ విధంగా ఆధార్ కార్డు ఉంటుందో అలానే రైతుకి ఈ 11 సంఖ్యల అంకెను ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి రైతు పొలం సొంత రైతు మీకు ఎంత విస్తీర్ణం ఉన్నా కానీ మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రం అంటే కొంతమంది వేరే గ్రామంలో వేరే మండలాల్లో ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి పలానా మండలంలో సంబంధించిన ఏ మండలంలో ఉంటే ఆ మండలంలో పొలం ఉన్న రైతుల దగ్గర మీ గ్రామంలో అందుబాటులో ఉన్న సిబ్బందితోటి నమోదు చేసుకుంటే మీకు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఈ 11 అంకెలు విశిష్ట సంఖ్య అందుతుంది. ఆ విశిష్ట సంఖ్య ద్వారా తదుపరి రానున్న కాలంలో సబ్సిడీలు అవ్వచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పిఎం కిసాన్ ఇన్పుట్ డబ్బులు అవ్వచ్చు, ఏదైనా ఇన్పుట్ సబ్సిడీ అవ్వచ్చు, ఏవైనా కూడా ఈ అంకె ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం వాళ్ళు సిఫార్సు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు ఇప్పటికే మేము 15 రోజుల నుంచి చేస్తున్నాం. ఇంకా ఈ నెల 7వ తారీఖు వరకు కూడా చేయడం జరుగుతుంది. కావున తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సి కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే వివిధ రకాలైన సబ్సిడీలను కూడా ఈ అంకె ద్వారా మనకి అందుతాయని తెలియజేస్తూ రైతులు ఈ అవకాశాన్ని వినియోగించాల్సిందిగా కోరుతున్నాం.